Good morning madam.
కోడి మార్నింగ్ ఏంట్రా? గుడ్ మార్నింగ్ కదరా.
ఒక నిమిషం మేడం, మీకు తెల్లారింది ఎలా తెలుస్తుంది మేడం?
కోడి కూస్తే.
అంత మంచి పని చేసి కోడి మార్నింగ్ కోల్సి కోడి పెట్టిన గుడ్ల మార్నింగ్ ఏంటి మేడం?
ఓ అదా నీ లాజిక్. అయినా సరే గుడ్ మార్నింగ్ చెప్పాలిరా, కోడి మార్నింగ్ కాదు.
లేదు మేడం, మేమైతే కోడి మార్నింగే చెప్తాం మేడం.
ఫిక్స్ అయిపోయారుగా, ఇంకేం చేయలేం. కూర్చోండి.
Thank you madam.
లేరా,
Madam
ఈరోజు ఎగ్జామ్ పెడతానన్నాను కదా.
లేదు మేడం, లేదు మేడం.
ఏయ్ అయితే ఓకే.
ఎట్లా అన్నారు మేడం?
లేరా లేరా అన్నాను రా, ఎందుకు వచ్చేసావు?
మీరే రమ్మరు మేడం.
రమ్ లేరా అన్నాను, లేరా అనలేదు. సరే, పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటున్నావు?
పెద్ద అవుతాను మేడం,
పెద్ద అయ్యాక ఏమవుదాం అనుకుంటున్నావు?
మళ్ళీ చిన్న అవుతాను మేడం,
చిన్నయ్యాక?
మళ్ళీ పెద్ద అవుతాను మేడం, మళ్ళీ చిన్న అవుతాను మేడం.
పెద్ద అయ్యాక? అసలు నీ లైఫ్ గోల్ ఏంట్రా?
చిన్న పెద్ద అవడం మేడం.
ఈ చిన్న పెద్ద అవడం దేనికిరా?
నా లైఫ్ గోల్ కోసం మేడం.
ఓ my God, నువ్వేంటో నీ లైఫ్ గోల్ ఏంటో. పోయి కూర్చో. అఖిల్లే, నువ్వేమవుదాం అనుకుంటున్నారా?
డాక్టర్ అవుతాను మేడం.
అబ్బో, ఎందుకో?
మీకు సూదులు పడుతాను మేడం. జ్వరం
నాకే నాకు సూతులు పడిచేస్తారా?
జ్వరం వస్తుంది మేడం.
ఓహో, అయితే ఓకే, సరేరా కూర్చో. ప్రణీత్లే.
ప్రణీత్ లే కాదు మేడం, నా పేరు శ్రీ ప్రణీత్ మేడం.
అబ్బో, సరే శ్రీ ప్రణీత్ గారు, మీరు పెద్ద అయితే ఏమవుదాం అనుకుంటున్నారు?
సాఫ్ట్వేర్ అవుదాం అనుకున్నాను మేడం.
సాఫ్ట్వేర్ ఎందుకు, కలిసే ఉండొచ్చు కదా.
కలిసి ఉంటాను మేడం.
ఓకే సరే, టేబుల్స్ చెప్పరా.
Dining table, plastic table, dressing table, etcetera etcetera.
ఓహో, టేబుల్స్ అంటే మీకు అలా అర్థమైందండి. సరే, ఇదైనా కరెక్ట్గా చెప్పు, భారతదేశానికి ఆ పేరు ఎలా వచ్చింది?
ఏ పేరు మేడం?
ఆ పేరే, ఆ పేరేంట్రా?
ఏ పేరు మేడం? ఏ పేరు మేడం?
భారతదేశం.
ఏమో మేడం, అప్పుడు నేను పుట్టలేదు. మేబీ బస్ ఎక్కువ వచ్చి ఉంటుంది మేడం.
ఆహా, లేదురా, బస్ టైర్ పంచర్ అయిపోతే నేనే లిఫ్ట్ ఇచ్చి తీసుకొచ్చా భారతదేశాన్ని.
Very good madam, very good
ఇక్కడ తయారయ్యారా బాబు. సరే, ఈ ప్రశ్నైనా కరెక్ట్ చెప్పరా. కంప్యూటర్ని ఎవరు కనిపెట్టారు?
మేడం. వాళ్ళ అమ్మ,
అవునా, ఆలమ్మని ఆలమ్మని వాళ్ళమ్మని
వాళ్ళమ్మ, వాళ్ళమ్మ, వాళ్ళమ్మ.
అందరికన్నా మొదట అమ్మని ఎవరు కనిపెట్టారు?
అదేమో మేడం, అప్పుడు నేను పుట్టలే మేడం, నాకు తెలియదు మేడం.
ఓహో, మరి అన్నీ తెలుసు మరి. కూర్చో.
లేరా? నీ పేరేంటి?
Anirudh madam.
అని రుద్దాను పో. అసలు పెద్ద అయితే మీరందరూ ఏమవుదాం అనుకుంటున్నారా?
Madam next minute eight అవుతుంది మేడం.
నెక్స్ట్ మినిట్ ఏటవుతుందో నేను కాదు ఎవరు చెప్పలేరు.
నెక్స్ట్ మినిట్ ఎయిట్ అవుతుంది మీరే చెప్పలేనప్పుడు మేము పెద్ద అయిన తర్వాత మేము ఏట్ అవుతాం మాకు ఎలా తెలుస్తుంది మేడం?
ఓ వెరీ గుడ్ రా, వెరీ గుడ్. నువ్వు పెద్ద అయితే ఏదో ఒకటి మాత్రం అవుతావురా. అసలు నెక్స్ట్ మినిట్ ఏట్ అవుతుందంటే నేనేం చెప్తాను రా.
లంచ్ బెల్ అయింది, లంచ్ కావాలని చెప్పాను మేడం.
ఓ పండి లేదు, నిల్చోండి. Very good, very good. పంచులు పేలయ్యా.